తమిళ సెంటిమెంట్తో కొట్టాలనుకుంది ఎన్డీఏ. సాంబార్ మసాలా అంతకంటే బాగా మేం కూడా కలుపుతామంటోంది ఇండి కూటమి. దేశంలోనే రెండో అత్యున్నత పదవికి జరుగుతున్న ఎన్నిక తమిళ ఫ్లేవర్ అద్దుకుంటోంది. దేశం దృష్టిని ఆకర్షిస్తోంది తమిళ తంబీల రాజకీయం.
తమిళ అభ్యర్థిని ప్రకటించిన ఎన్డీఏ తమిళనాడు నుంచే ఇండీ కూటమి అభ్యర్థి. ఉపరాష్ట్రపతి ఎన్నికకు వ్యూహ ప్రతివ్యూహాలు ఎన్నో పేర్లు తెరపైకొచ్చాయి. కానీ వ్యూహాత్మకంగా పొన్నుస్వామి రాధాకృష్ణన్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా అనౌన్స్ చేసింది ఎన్డీఏ. బీజేపీ పార్లమెంటరీ బోర్డు తీసుకున్న ఈ నిర్ణయంతో తమిళనాడు కేంద్రంగా కొత్త రాజకీయ సమీకరణాలు మొదలయ్యాయి. తమిళనాడు కేంద్రంగా కొన్నాళ్లుగా రాజకీయ కసరత్తు చేస్తున్న బీజేపీ ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికకి తమిళ ఫ్లేవర్ యాడ్ చేసింది.
Shri C P Radhakrishnan ji, Chandrapuram Ponnusamy Radhakrishnan ji, उनको हम एनडीए का प्रत्याशी बनाएंगे और वो एनडीए के प्रत्याशी के रूप में रहेंगे। एक सफल इनका चालीस साल का पब्लिक लाइफ का करियर है।
ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించగానే రాజ్భవన్ కి గుడ్ బై చెప్పేశారు చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్. గవర్నర్ కావడానికి ముందు రెండు సార్లు కోయంబత్తూరు ఎంపీగా గెలిచారు ఆయన. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. వీటన్నింటికీ మించి తమిళనాడు సమీకరణాల్ని కీలకంగా భావిస్తోంది ఎన్డీఏ. ఎందుకంటే రాధాకృష్ణన్ బలమైన గౌండర్ సామాజిక వర్గానికి చెందినవారు. కొంగునాడుపై పట్టు కోసం చూస్తున్న బీజేపీ రాధాకృష్ణన్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించి తమిళనాడుకు పెద్దపీట వేసింది. రాధాకృష్ణన్ని ఉన్నత పదవిలో కూర్చోబెట్టి తమిళ సెంటిమెంట్తో డీఎంకేకి షాక్ ఇవ్వాలన్నది కమలం పార్టీ ప్లాన్. సెప్టెంబర్ తొమ్మిదిన జరిగే ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఆయన విజయం లాంఛనమే అనుకుంటోంది బీజేపీ నాయకత్వం. ఏకాభిప్రాయం కోసం విపక్షాలతో మాట్లాడతానంటోంది. కానీ బీజేపీ సాంబార్ ఫ్లేవర్ కి అదే టేస్ట్ తో చెక్ పెట్టాలనుకుంటోంది ఇండీ కూటమి. ఇండీ కూటమిలో కీలకమైన డీఎంకే అధికారంలో ఉన్న తమిళనాడు నుంచే ఉపరాష్ట్రపతి అభ్యర్థి కోసం కసరత్తు మొదలుపెట్టింది.
They don't want the Tamil pride to be held high. But why didn't the D M K do that? We want to politicize even in this. We want to color him as R S S uh, Karyakarta, then what is wrong in that?
ఉపరాష్ట్రపతి ఎన్నికకు డీఎంకే ఎంపీ తిరుచి శివతో పాటు తమిళనాడుకు చెందిన సైంటిస్ట్ అన్నాదురై పేర్లను పరిశీలిస్తోంది ఇండీ కూటమి. తమ రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం లేనప్పుడు రాధాకృష్ణన్ అభ్యర్థిత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఏముందని డీఎంకే ప్రశ్నిస్తోంది. ఇప్పటికే గవర్నర్తో ఢీ అంటే ఢీ అంటున్న డీఎంకే హిందీ వ్యతిరేక ఉద్యమంతో కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాల్ని ప్రతిఘటించింది. అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో ఎన్డీఏ వ్యూహాలకు చెక్ పెట్టాలనుకుంటోంది.
We already had two presidents. R. Venkataraman was a president, a Tamilian president, and Ab- uh, Abdul Kalam was a pre- Was the president of India. So we had seen presidents. Now they are posting an R S S man.
N D A అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ తమిళనాడు వ్యక్తి కావడంతో ఉపరాష్ట్రపతి అభ్యర్థి విషయాన్ని డీఎంకే నిర్ణయానికి వదిలేశారు ఇండి కూటమి నేతలు. డీఎంకే ఎంపీ తిరుచి శివ పేరు బలంగా వినిపిస్తున్నా రాజకీయ నేపథ్యం లేని వ్యక్తిని దింపితే బాగుంటుందని ఇండి కూటమిలోని కొన్ని పక్షాలు అభిప్రాయపడుతున్నాయి. ఉపరాష్ట్రపతి అభ్యర్థిపై ఖర్గే నివాసంలో చర్చించిన ఇండి కూటమి నేతలు మంగళవారం మరోసారి సమావేశమవుతున్నారు. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీతో భేటీ అవుతున్నారు మోదీ. ఢిల్లీ మంత్రాంగమంతా ఇప్పుడు తమిళనాడు చుట్టే చక్కర్లు కొడుతోంది.